ఇప్పుడు మీరు చూసినది రామా టాకీస్ అండి. ఇది విజయవాడలో చాలా ఓల్డెస్ట్ థియేటర్స్లో ఇది కూడా ఒకటి. సింగిల్ స్క్రీన్స్ మూతపడుతున్నటువంటి దశలో ఇది కూడా మూతపడింది. దాదాపు ఒక 5 ఏళ్ల క్రితం వరకు ఇక్కడ సినిమాలు ఆడాయి. 5 ఏళ్ల క్రితం క్లోజ్ చేశారు. ఇది డిస్పోజ్ చేద్దాం అనుకున్నారు, కానీ ఏదో ఇంటర్నల్ డిస్ప్యూట్స్ వలన ఆగిపోయింది ఇది. అయితే ఈ సినిమా థియేటర్ నిర్మించింది అశ్వత్థనారాయణ గారు అని అంటారు. ఆ వివరాలు చెప్పడానికి కూడా ఎవరు లేరు ఇక్కడ. అయితే అశ్వత్థనారాయణ గారు అంటే ఆయన శాంతినివాసం సినిమాలో కో ప్రొడ్యూసర్. ఎందుకు ఆయన పోతిన శ్రీనివాసరావు గారితో ఈయనకి ఫ్రెండ్షిప్ ఉండేది ఎగ్జిబిటర్గా. అందుకని వాళ్ళందరూ కలిసి తీసినటువంటి సినిమా శాంతినివాసం. అలా కొన్ని సినిమాలకు ఆయన కో ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. ఆ తర్వాత విజయవాడలో ఈ థియేటర్, ఈ రామా టాకీస్ అనేటువంటి థియేటరు ఎన్టీ రామారావు గారికి కలిసి వచ్చినటువంటి థియేటర్ కూడా. ఎందుకంటే ఈ థియేటర్లో 16 సద్దినోత్సవ సినిమాలు ఉంటే అందులో 11 సినిమాలు ఎన్టీ రామారావు గారివే. శ్రీరామ టాకీస్ విజయవాడలో ఇది 1929లో ప్రారంభించారు అనేది ఒక రికార్డు ఉంది. అయితే మనకి తెలుగు టాకీ మొదలైందే 1932లో. ఇది 29లో ప్రారంభమైతే బహుశా ఇది కూడా నాటకశాలగానే ప్రారంభమై ఉండాలి. నాటకశాలగా ప్రారంభమయ్యి అంటే మూడేళ్ల తర్వాత టాకీలు మొదలైనాయి మనకి. ఆ తర్వాత రామా టాకీస్గా మారి ఉంటుంది. అలా మొదలైన తర్వాత దీనిలో శతదినోత్సవాలు జరుపుకున్నటువంటి సినిమాలు వీటిలో రామారావు గారి సినిమాలే ఎక్కువ. 58లో మంచి మనసుకు మంచి రోజులు అనే సినిమా ఇక్కడే 100 రోజులు ఆడింది 58లో ఇది. 56లో జయం మందే ఇక్కడే ఆడింది. అలాగే మంచి మనిషి అనే ఎన్టీ రామారావు గారి సినిమా కూడా ఇందులోనే ఆడింది. అలాగే పరమానందయ్య శిష్యుల కథ ఇందులోనే రామటాకీస్లోనే 100 రోజులు ఆడింది. అలాగే కథానాయకుడు, ఇది హేమంబరధరరావు గారి సినిమా, ఇందులో కూడా ఎన్టీ రామారావు గారు హీరో, అలాగే జయలలిత హీరోయిన్. ఇది నమ్నాడు అనే పేరుతో తమిళ్లో రీమేక్ అయింది. చాలా సెన్సేషనల్ హిట్ సినిమా ఇది. ఎన్టీ రామారావు గారి పొలిటికల్ సినిమా, పొలిటికల్ కాన్సెప్ట్తో రామారావు గారితో చేసినటువంటి సినిమా ఇది. ఈ సినిమా కూడా రామా టాకీస్లోనే సద్దినోత్సవం జరుపుకుంది. అలాగే 52లో వచ్చినటువంటి దాసి సినిమా కూడా ఇందులో సద్దినోత్సవం జరుపుకుంది ఇదే థియేటర్లో. 1965లో దేవత, అలాగే సావిత్రి గారి డైరెక్షన్లో వచ్చినటువంటి మాతృదేవత సినిమా కూడా ఇక్కడే సద్దినోత్సవం జరుపుకుంది. అలాగే సభాష్ రాముడు, ఆడపడుచు, ఈ సినిమాలు కూడా ఇదే థియేటర్లో సద్దినోత్సవాలు జరుపుకునే ఎన్టీ రామారావు గారి సినిమాలకు సంబంధించిన విశేషాలు అయితే, మీనా అంటే నవలా చిత్రం, విజయకృష్ణ మూవీస్ బ్యానర్లో వచ్చినటువంటి నవలా చిత్రం ఇది. యాక్చువల్గా ఈ మీనా అనేటువంటి యద్దనపూడి సులోచనారాణి గారి నవలని దుక్కిపాటి మధుసూదన్ రావు గారు తీసుకుని దుక్కిపాటి మధుసూదన్ రావు గారు విజయ నిర్మల గారికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆవిడ తన డైరెక్షన్లో తీసినటువంటి మొదటి సినిమా ఇది మీనా. అది కూడా ఇదే రామా టాకీస్లో రిలీజ్ అయ్యి శతదినోత్సవం జరుపుకుంది. తర్వాత కృష్ణ గారికి, మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కృష్ణ గారికి కూడా ఇది కలిసి వచ్చిన థియేటరే. పాడి పంటల సినిమా ఇదే థియేటర్లో శతదినోత్సవం జరుపుకుంది. చాలా గ్యాప్ తర్వాత, సీతారామరాజు తర్వాత ఆయనకి దక్కినటువంటి హిట్ సినిమా పాడి పంటలు. ఈ పాడి పంటలు సినిమా ఉపకార్ అనేటువంటి ఒక మనోజ్ కుమార్ గారి సినిమాకి ఒక రకమైన అడాప్షనే. తర్వాత ఇదే థియేటర్లో శాంతినివాసం సినిమా 1960లో రిలీజ్ అయింది. ఈ శాంతినివాసం సినిమాకి ఈ రామా టాకీస్ నిర్మాత ఎవరైతే ఉన్నారో అశ్వత్థ నారాయణ గారు, ఆయన కూడా ఈ సినిమాకి సహనిర్మాతగా వ్యవహరించారు. ఇది సుందర్లాల్ మెహతా అలాగే డూండి వీళ్ళందరి సంయుక్త నిర్వహణలో, అంటే పోతిన శ్రీనివాసరావు గారు, సుందర్లాల్ మెహతా గారు వీళ్ళందరూ కలిసి ప్రారంభించినటువంటి బ్యానర్లో. నిజానికి అప్పుడు రాజశ్రీ వాళ్ళు కూడా భాగస్వాములే అందులో. అందులో ఈ అశ్వత్థ నారాయణ గారు కూడా భాగస్వామి. ఆయనే ఈ రామా టాకీస్ నిర్మించిన వారు. ఆయన కూడా ఈ సినిమాకి సహనిర్మాత. శాంతినివాసం సినిమా కూడా ఇదే థియేటర్లో విడుదలై సద్దినోత్సవం జరుపుకుంది. తర్వాత సంతానం సినిమా 55లో రిలీజ్ అయింది నాగేశ్వరరావు గారి. అది కూడా ఇందులోనే శతదినోత్సవం జరుపుకోవటం. తర్వాత 50 రోజులు ఆడినటువంటి సినిమాలు కూడా ఈ థియేటర్లో ఎక్కువ ఎన్టీ రామారావు గారివే కనిపిస్తాయి. అంటే స్త్రీ జన్మ ఇందులోనే ఆడింది, అలాగే తోడు దొంగలు సినిమా ఇందులోనే ఆడింది. 54లో వచ్చిన ఎన్ఏటి వారి తోడు దొంగలు సినిమా కూడా రామాటాకీస్లోనే ఆడింది. అంటే ప్రారంభంలో రామారావు గారి సినిమాలు విజయ వారు డిస్ట్రిబ్యూట్ చేయలేదు. అంటే విజయ పిక్చర్స్ అనే పేరుతో సూరెడ్డి వారు అలాగే చెరుకూరి వారు కలిసి ప్రారంభించినటువంటి విజయ పిక్చర్స్, అందులో రామారావు గారి సినిమాలు మొదట రిలీజ్ కాల. అంటే మొదటి 3 సినిమాలు దాదాపుగా నేషనల్ ఆర్ట్ థియేటర్స్ అనే పేరుతో ఏర్పాటు చేసినటువంటి వేరే డిస్ట్రిబ్యూషన్ నుంచి రిలీజ్ అయినాయి. అది కనకమేడల తిరుపతయ్య గారి కంపెనీ, దాని నుంచి రిలీజ్ అయినాయి. కాబట్టి ఆ అకౌంట్లో తోడు దొంగల సినిమా రామటాకీస్లో రిలీజ్ అయింది అనుకోవాలి. అలా రామటాకీస్లో ఈ సినిమా 50 రోజులు ప్రదర్శితమైంది. ఇది సినిమాగా గొప్ప కంటెంట్ ఉన్న సినిమా కానీ సక్సెస్ఫుల్ సినిమా అయితే కాదు. దీని తర్వాత వచ్చినటువంటి సినిమా జయసింహ, అది లక్ష్మీ టాకీస్లో ఆడింది. తర్వాత సంకల్పం సినిమా, అన్నదమ్ముడు, ఇది కూడా ఇందులోనే ఆడింది. అలాగే శాంత సినిమా కూడా ఇందులోనే, దక్షయజ్ఞం కూడా ఇందులో 50 రోజులు ఆడిన సినిమా. ఇలా ఎన్టీ రామారావు గారిది ఆప్తమిత్రుడు, కలవారి కోడలు, అడుగుజాడలు, ఒకే కుటుంబం, ఈ సినిమాలు కూడా ఇక్కడే ఆడినాయి. సంసారం సినిమా, తాతినేని ప్రకాశ్రావు గారి సినిమా, అది కూడా ఇదే థియేటర్లో, ఇది 75లో వచ్చింది. ఈ సినిమా కూడా రామటాకీస్లోనే 50 రోజులు జరుపుకుంది. అలా అత్తగారు కొత్త కోడలు కృష్ణగారి సినిమా, తర్వాత అమ్మాయికి మొగుడు మామకి యముడు, అది కూడా కృష్ణగారి సినిమానే. ఆ తర్వాత అంతం కాదు ఇది ఆరంభం, ఆ సినిమా కూడా ఇందులోనే 50 రోజులు ఆడింది. తర్వాత నాయుడు గారు అబ్బాయి కృష్ణ గారే బంగారు కాపురం, అవి కూడా ఇందులోనే 50 రోజులు ఆడినాయి. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలు అభిమానం, అలాగే రుణానుబంధం, ఆది దంపతులు దాసనారాయణరావు గారి డైరెక్షన్లో వచ్చిన సినిమా, అది కూడా ఇక్కడే ఆడింది. అలాగే బాలచంద్ర గారు చేసినటువంటి సత్యకాలపు సత్తయ్య, ఈ సినిమాలో శోభన్ బాబు గారు హీరో. బాలచంద్ర డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమాలో శోభన్ బాబు గారు హీరో చేసినటువంటి సినిమా సత్యకాలపు సత్తయ్య కూడా ఇందులో 50 రోజులు ఆడింది. ఆ తర్వాత పొగరుబోతు అనే శోభన్ బాబు సినిమా, కలర్ సినిమా ఇది. ఈ సినిమా కూడా రామటాకీస్లోనే 50 రోజులు జరుపుకుంది. ఇది రామటాకీస్లో శతదినోత్సవాలు అలాగే అర్ధశత దినోత్సవాలు జరుపుకున్నటువంటి సినిమాల జాబితా. ఈ థియేటర్ ప్రస్తుతం అంటే 29లో ప్రారంభమైంది అని చెప్తున్నటువంటి ఈ థియేటరు ప్రస్తుతం మూతపడి మరికొద్ది రోజుల్లో ఇక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. అయితే భాగస్తుల మధ్య విభేదాల వలన సినిమాలు ఆడటం లేదు, క్లోజ్ అయి ఉంది, దుమ్ము ధూళితో ఉంది పరిస్థితి. ఈ థియేటరు అతి త్వరలోనే ఒక వాణిజ్య సముదాయంగా మారేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు లోకల్ పీపుల్. చూడాలి దాని పరిస్థితి ఏమవుతుంది అనేది. దీని పక్కన ఎన్టీ రామారావు గారి తమ్ముడు గారికి చెందినటువంటి థియేటర్ కళ్యాణ్ చక్రవర్తి ఉండేది. ఆ కళ్యాణ్ చక్రవర్తి ప్రస్తుతం పడగొట్టేసి అక్కడ ఒక కాంప్లెక్స్ కడుతున్నారు, మీకు కనిపిస్తోంది. ఈ కాంప్లెక్స్ నిర్మాణానికంటే ముందు ఇక్కడ కళ్యాణ్ చక్రవర్తి అలాగే కపర్తి అని 2 థియేటర్స్ ఉండేవి. ఆ 2 థియేటర్స్ని పడగొట్టి కాంప్లెక్స్ వేస్తున్నారు. ఈ 2 థియేటర్ల మధ్య రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఒకప్పుడు లేదు, కళ్యాణ్ చక్రవర్తి నిర్మించినప్పుడు ఆ రోడ్డు లేదు. కానీ తర్వాత ఆ రోడ్డు వచ్చింది. ఎప్పుడు వచ్చిందంటే ఎన్టీ రామారావు గారు రాజకీయ ప్రవేశం అని చెప్పగానే మాస్టర్ ప్లాన్లో విజయవాడ మాస్టర్ ప్లాన్లో ఈ రోడ్డు ఉన్నట్టుగా మున్సిపాలిటీ వాళ్ళు కనిపెట్టి మీ థియేటర్ పగలగొడతామని వచ్చారు. అప్పుడు వస్తే రామారావు గారు లేదు, మేమే పగలగొట్టి మీకు రోడ్డు ఇచ్చేస్తామని చెప్పి అక్కడ ఒక క్వార్టర్ ఉండేది. అంటే మేనేజర్, నిమ్మకూరుకు చెందినటువంటి మేనేజర్ ఒక ఆయన, సుబ్బారావు గారు అనుకుంటారు ఆయన పేరు, ఆయన ఉండేవారు. ఆ ఇల్లు పడగొట్టేసి ఆ ప్లేసు రోడ్డుకి ఇచ్చేశారు అప్పుడు. అలా రోడ్డు వచ్చింది, కానీ ఆ రోడ్డు ఎవరు వాడరు, అలా ఉంటుంది అంతే. అదొక చరిత్ర ఈ ప్రాంతానికి సంబంధించి. అలా ఎన్టీ రామారావు గారి జీవితంలో ఆయనకు సక్సెస్లు ఇచ్చినటువంటి 3 థియేటర్లు విజయవాడలో పర్టికులర్గా. ఒకటి 4 థియేటర్లు, ఒకటి కళామందిరం, అలాగే 2 లక్ష్మీ టాకీసు, 3 అప్సరా టాకీసు, రామా టాకీసు. అప్సరాలో అడవి రాముడు లాంటి సినిమాలు, యమగోల లాంటి సినిమాలు సెన్సేషనల్ హిట్స్ మనకు తెలుసు. అలాగే జస్టిస్ చౌదరి, కొండవీటి సింహం కూడా అక్కడే ఆడినాయి. అలా రామా టాకీస్లోనే చిరంజీవి గారి సినిమా పింగు రంగడు కూడా ఇక్కడే ఆడింది. అంటే ఒక రకంగా తారక రామ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళ సినిమాలు ఇక్కడ ఆడేవి. అలాగే పూర్ణ వారి చిత్రాలు కూడా ఇక్కడ ఆడేవి. పూర్ణ, తారక రామ రెండు కంపెనీల నుంచి డిస్ట్రిబ్యూట్ అయినటువంటి సినిమాలు ఎక్కువగా రామటాకీస్లో ఆడటం మనకు తెలుసు. ఇది స్థూలంగా రామటాకీస్ చరిత్ర.